దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో అందరికీ కూడా వందనాలు, శుభాలు తెలియజేస్తున్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, మీరందరూ బాగున్నారా? మీరందరూ కూడా ఆత్మ సంబంధమైన విషయంలో, శరీర అవసరాల్లో అన్నింటిలో కూడా దేవుని యొక్క చిత్తాన్ని బట్టి బాగుండాలని ప్రార్థన చేస్తున్నాం. పరిశుద్ధ గ్రంథంలో నుంచి ఒక రెండు వచనాలు చదువుకొని ఆలోచన చేద్దాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, కీర్తనల గ్రంథము 146వ వచనము 5, 6 వచనాలు. కీర్తనల గ్రంథము 145వ అధ్యాయము 5, 6 వచనాలు. ఎవనికి యాకోబు దేవుడు సహాయకుడగునో, ఎవడు తన దేవుడైన యెహోవా మీద ఆశ పెట్టుకొనునో వాడు ధన్యుడు. ఆయన ఆకాశమును, భూమిని, సముద్రమును, దానిలోని సర్వమును సృజించినవాడు. ఆయన ఎన్నడును మాట తప్పని వాడు. మనము చదవబడిన ఒక రెండు వచనాల్లో ఒక విషయాన్ని మనం ఆలోచిద్దాం. ఆయన ఎన్నడూ మాట తప్పని వాడు. అవును ప్రేమ దేవుని బిడ్డలారా, దేవుడు ఒక్కడే ఎన్నడూను మాట తప్పని వాడు. ఆయన ఒక మాట వాగ్దానం చేశాడంటే, ఒక మాట చెప్పాడు అంటే ఖచ్చితంగా దాన్ని నెరవేరుస్తాడు. కానీ మనుషుల్లో గమనిస్తే, మనుషులు అయిన మనము మాట ఇస్తాం, కానీ అనేక సందర్భాలలో మనం తప్పిపోయేవారుగా ఉంటాం. కానీ దేవుడు మనలాంటి వాడు కాడు. ఆయన సర్వశక్తిమంతుడు, సమర్థుడు, దేన్నైనా చేయగలిగిన వాడు. కనుక ఆయన మాట తప్పడు. ఆయన నోట అబద్ధం అనేది రాదు. దేవుడు వాగ్దానం చేశాడు. ఏమని వాగ్దానం చేశాడు? నన్ను నమ్మిన వారిని రక్షిస్తాను, పరలోకం తీసుకెళ్తాను అని చెప్పి దేవుడు వాగ్దానం చేశాడు. తన ప్రియకుమారుడైన యేసుక్రీస్తును నమ్మిన వారు రక్షణ పొందుదురు అని వాగ్దానం చేశాడు. కనుక ప్రేమ దేవుని బిడ్డలారా, ఒకసారి దేవుడు మాట తప్పని వాడు అనే విషయాన్ని మనం కానీ ఒకసారి బైబిల్లో ఆలోచిస్తే, దేవుడు ఆదాము దగ్గర నుంచి లేదా ఆదికాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు మొత్తం కానీ మనం గమనిస్తే, ఆదాముతో అన్నాడు, ఆదామా, నీవు ఈ పండు తినకూడదు, ఈ పండు తిను దినమున నిశ్చయముగా నువ్వు చనిపోతావు అని అన్నాడు. చూసారా, ఎప్పుడైతే ఆజ్ఞ మీరాడో ఆదాముకి మరణం వచ్చింది. దేవుని మాట తప్పలేదు.
ఇంకా నోవహుతో అంటాడు, నోవహు, నీవొక్కడివే నీ తరములో నీతిమంతుడుగా ఉన్నావు, కనుక జలప్రలయం రాబోతుంది, జాగ్రత్త పడు, ఓడకట్టు, నీ ఇంటి వారిని రక్షించుకో, ఇతరులకు సువార్త ప్రకటించన్నాడు. అదేవిధంగా దేవుడు చెప్పిన విధంగానే జలప్రలయం వచ్చి అనేకులు నాశనమయ్యారు. నోవహు అతని కుటుంబం మాత్రం రక్షించబడింది. మాట తప్పని దేవుడు. అబ్రహాము విషయంలో గమనిస్తే అబ్రహాముకు సంతానం విషయంలో దేవుడు చెప్పాడు, నీకు సంతానం ఇస్తాను, నక్షత్రాలు, ఆకాశ నక్షత్రాలు లెక్కించగలిగితే లెక్కించు, అంతటి సంతానాన్ని ఇస్తానని చెప్పి దేవుడు చెప్పాడు అబ్రహాముతో. కాబట్టి ముసలితనములో అబ్రహాముకు దేవుడు సంతానాన్ని అనుగ్రహించాడు. గమనించండి, దేవుడు చెప్పిన మాట తప్పలేదు. అలాగే తన ప్రియకుమారుడైన యేసుక్రీస్తును కన్యక గర్భంలో పుట్టిస్తాను, రక్షకునిగా ఈ లోకానికి పంపిస్తాను, ఆయన శిలువ మరణ పునరుత్థానాల చేత అనేకులు రక్షించబడతారు ఆయన్ని విశ్వసించిన వారు అనే మాట ఇచ్చాడు. అది నెరవేర్చాడు. కనుక అనేక మంది జీవితాల్లో మనం కానీ బైబిల్లో భక్తుల జీవితాల్లో చూస్తే దేవుడిచ్చిన మాట ఖచ్చితంగా నెరవేరినట్టుగా మనం గమనిస్తాం. కనుక మాట తప్పని దేవుడు. మనుషులైతే మాట తప్పుతారు కానీ దేవుడు మాట తప్పడు. ఎందుకంటే ఆయన పరిశుద్ధుడు, ఆయన పాపము చేయనివాడు, ఆయన అబద్ధము ఆడనివాడు. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, అట్టి దేవుడిచ్చినటువంటి వాగ్దానము తన యందు విశ్వాసం ఉంచి భయభక్తులు కలిగిన వాడికి పరలోకము, నిత్య జీవము, మంచి లోకము, మంచి జీవితము, మనశ్శాంతి, ఈ లోకంలో కావలసినవి ఇస్తాడు. అలాగే మన ఆత్మ రక్షణ కొరకు పరలోకము, మహిమదేహము అనుగ్రహింపబడుతుంది. అట్టి దేవుణ్ణి నమ్ముకోవడం అనేది ఎంతో ధన్యత. అందుకే 5వ వచనంలో అంటున్నాడు, ఎవనికి యాకోబు దేవుడు సహాయుడగునో, ఎవడు తన దేవుడైన యెహోవా మీద ఆశ పెట్టుకొనునో వాడు ధన్యుడు. చూసారా, మాట తప్పని దేవుడైన యెహోవాను దేవుడిగా కలిగిన భక్తుడు, విశ్వాసి ధన్యుడు. ఎందుకంటే ఆయన సృష్టికర్త, ఆయన ఆకాశమును, భూమిని, సముద్రమును, సర్వజీవులను, మానవులను సమస్తాన్ని చేసిన వాడు. కాలాన్ని ఆయన చేతిలోనే, ఆయన కంట్రోల్లోనే, ఆయన అధికారములోనే సమస్తం ఉంది. కాబట్టి మాట తప్పడు, మాట తప్పడు. మనం ఎందుకు మాట తప్పుతాం? మన వల్ల కాక, లేకపోతే అబద్ధం చెప్పాలనో, స్వార్థంతోనో, పొరపాటులోనో, రకరకాల సందర్భాలలో మనం మాట తప్పిపోతాం మానవులుగా. కానీ దేవుడు అట్లాంటి వాడు కాదు కదా. దేవుడు పొరపాటు చేసేవాడు కాదు, దేవుడు మరిచిపోయేవాడు కాదు, దేవుడు పాపం చేసేవాడు కాదు, దేవుడు శక్తిహీనుడు కాదు. కనుక ప్రేమ దేవుని బిడ్డలారా, దేవుడు మాట తప్పడు. అట్టి మాట తప్పని దేవుని మాటే పరిశుద్ధ గ్రంథమైన బైబిల్.
కనుక ఆ దేవుడైన యెహోవాను, తన ప్రియకుమారుడైన యేసుక్రీస్తును ఎవరైతే నమ్ముకుంటారో వారి యొక్క మాటలు, ఆ దేవుడి యొక్క మాటలు, ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క మాటలు ఎవరైతే నమ్ముకుంటారో, ఎవరైతే ఆ మాటల మీద ఆధారపడతారో, ఆశ పెట్టుకుంటారో, విశ్వాసం కలిగి ఉంటారో వాళ్ళందరూ కూడా ధన్యులే. కనుక మన నిరీక్షణ ప్రభు అయిన యేసుక్రీస్తు, మన ఆధారము దేవుడే, మనకు సమస్త బలము దేవుడే. కాబట్టి మాట తప్పని దేవుణ్ణి మనము విశ్వసించడం, ఆయన చెప్పినట్లుగా నడుచుకోవడం అనేది ఎంతో ధన్యమైనది. అట్టి జీవితం ధన్యం. ప్రార్థన చేద్దాం. కృప కలిగిన మా కన్న తండ్రి, మహోన్నతుడైన మా దేవ, పరిశుద్ధుడైన దేవ, అబద్ధము ఆడని దేవ, నిన్ను స్తుతిస్తున్నాం. సృష్టికర్త అయిన దేవ, నిన్ను స్తుతిస్తున్నాం. అవును తండ్రి, నీ ఒక్కడవే మాట తప్పని దేవుడవు ప్రభు. నువ్వు ఎన్నడూ మాట తప్పని దేవుడు. నీ మాట సత్యము, నువ్వు పలికిన మాట సత్యము నెరవేరుతుంది. నీ వాగ్దానం సత్యం నాయనా. నీ ప్రియకుమారుడు మా ప్రభు అయిన యేసు క్రీస్తునందు నువ్వు చేసిన వాగ్దానం, నువ్వు ఇచ్చిన పరిశుద్ధ గ్రంథము తప్పనిది నాయన. భూమి ఆకాశాలు గతిస్తాయి కానీ నీ మాట గతించవు. అంతనే నీ మాట సత్యము, నీ మాటే నెరవేరుతుంది. కాబట్టి ఈ వాక్యం ఎవరైతే వింటున్నారో మేమందరం కూడా నీ మాట నేర్చుకున్నట్లుగా, విశ్వాసంతో ఆశ పెట్టుకున్నట్లుగా, అభివృద్ధి అగునట్లుగా ఆత్మ సంబంధమైన జీవితంలో దీవించండి. అందరికీ స్వస్థత అనుగ్రహించండి. అందరూ ఆత్మీయ జీవితంలో అభివృద్ధి అయ్యేటట్లు బలపరచండి. నీ చిత్తాన్ని బట్టి సమస్తం జరిగించమని క్రీస్తు యేసు పేరిట ప్రార్థిస్తున్నాం. ఆమేన్.